అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మాన్స్టర్ part-70. నేను అమ్మా నాన్నకి అవసరం లేనట్లు నీకు కూడా అవసరం లేనా అక్క అంటున్న అతడి మాటలకి శ్రీజ మౌనాన్ని ఆశ్రయిస్తే చెప్పక్క అంటూ రెట్టించాడు. రేయ్ ఏంట్రా చెప్పేది? నేను చెబుతున్నా విను. మీ అక్క మీద అంత ప్రేమ ఉంటే సరే మాతో పాటు రాను అంటున్నావు కాబట్టి ఇన్నేళ్ళుగా మీ అక్క బాగా గుర్తొచ్చింది కదా, ఒక్క 10 రోజులు మీ అక్కతో ఉండు అంటే మాతో పాటు నువ్వు రావాలి. మీ అక్కతో 10 రోజులు ఉన్న తర్వాత నీ మనసు మారితే మా దగ్గరే ఉండు, లేకపోతే మీ మావయ్య దగ్గర ఉంటానంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. అంతేకాని నా పెళ్ళాన్ని ఎవడింట్లోనో పెట్టమని చెప్పడానికి నువ్వెవని బే? నా పెళ్ళాన్నే రూల్ చేస్తావా? ఇంకోసారి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసావనుకో నాలోని రాక్షసుని చూస్తావు. శ్రీజ, నీకు 10 మినిట్స్ టైం ఇస్తున్నా. నీ తమ్ముడు నీతో వస్తే తీసుకొని రా, లేకపోతే నువ్వు ఒక్కదానివే వచ్చేయి. ఇప్పటి వరకు బ్రతికావుగా ఎవరూ లేరని, ఇప్పుడు కూడా అలాగే అనుకో అని ఘాటుగా చెప్పి అక్క నుండి హర్షిత్ని తీసుకుని వెళ్ళిపోయాడు శ్రీ. అదేంటక్క, ఆయన ఎవరు నిన్ను రూల్ చేయడానికి? చెప్పాను కదా అరుణ్, అతను నా భర్త అని. తను రూల్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? అయినా నేను 10th class ఉన్నప్పటి నుండి నా బాధ్యతని తీసుకున్నాడు. ముక్కు మొహం తెలియని అమ్మాయిని ఈ కాలంలో ఎవరు చూసుకుంటారు? అప్పుడు నేనున్నాను అని ఎవరు రాలేదే, చచ్చానా బ్రతికాడా చూడలేదే. ఇప్పుడు అన్నీ సక్రమంగా అయిన తర్వాత నా దగ్గరే ఉండు, నన్నే పెళ్లి చేసుకో అని చెప్పడానికి మీరెవరు అని అందరినీ చూసింది శ్రీజ. అరుణ్, నాకు నిన్ను వదులుకునే ఉద్దేశమైతే లేదు. అలా అని నా భర్తను వదిలి నేను ఎక్కడికి రాను. నీకు ప్రేమ ఉండి అక్కతో ఉండాలి అనిపిస్తే మాత్రం మా ఆయన చెప్పినట్లు 10 రోజులు నాతో ఉండు. నీకు నచ్చితే లైఫ్ లాంగ్ నాతోనే ఉంచుకుంటాను. లేదు నువ్వు కూడా ఇక్కడే ఉండు అంటే మాత్రం నువ్వు రాకున్నా మంచిదే, నేను మా ఆయనతో వెళ్ళిపోతాను. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తానంటే అస్సలు ఊరుకోను. ప్రేముంటే అలాంటి బ్లాక్మెయిల్ అవసరమే లేదు. నువ్వే ఆలోచించుకొని నిర్ణయం చెబితే నిన్ను తీసుకొని వెళ్తాను అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అక్కడే నిలబడింది. అతడి నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉంది శ్రీజ. ఇక ఆలోచిస్తున్నాడు అరుణ్. అక్క ప్రేమ కూడా ఎలా ఉంటుందో చూడాలనిపిస్తుంది అతనికి. ఒక 10 డేసే కదా, నచ్చితే ఉండొచ్చు, లేకపోతే మావయ్య వాళ్ళ దగ్గరికి రావచ్చు అని బాగా ఆలోచించి వర్మ దగ్గరికి వెళ్ళి, మావయ్య మీరు ఏమంటారు? నేనేమంటాను, నీ ఇష్టం. అదేంటి మావయ్య అలా అంటారు? నాకు తల్లైనా తండ్రైనా మీరే కదా, నన్ను పుట్టినప్పటి నుండి మీరే పెంచారు. మీ చేతులతో నా అన్ని బాధ్యతలు మీవే మావయ్య. మిమ్మల్ని అడగందే నేను ఏ పని చేయను. మీకు ఇష్టమైతేనే అక్కతో వెళ్తాను, లేకపోతే ఇక్కడే ఉంటాను.
ఒకరి ఇష్టాయిష్టాలని కాదనే అంత మూర్ఖుణ్ణి నేను కాదు. నీ ఇష్టం అరుణ్, నీకు ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడ ఉండు. కన్న కొడుకులే వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు నడుచుకుంటున్నారు. నిన్ను రూల్ చేయడానికి నేనెవర్ని? అలా అనొద్దు మావయ్య, మీరు నన్ను రూల్ చేయాలి, ఆ హక్కు మీకు మాత్రమే ఉంది. మిమ్మల్ని ఎప్పుడు నేను తక్కువ చేసి చూడను మావయ్య అంటున్న అరుణ్ మాటలకి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. Thank you మావయ్య, మిమ్మల్ని చూడకుండా నేను కూడా ఎక్కువ రోజులు ఉండలేను. 10 డేస్ అక్క ప్రేమ పొందాలని ఉంది, అందుకే వెళ్తున్నాను. సరే అరుణ్, వెళ్ళిరా అన్నాడు వర్మ. అదేంటి డాడ్ అని వర్మ చెయ్యి పట్టుకోబోతుండగా ఆగు అన్నట్లు అతని చేతి మీద చెయ్యి వేసి చిన్నగా నొక్కి వదిలాడు. ఇక అక్కడ నుండి అందరికీ వస్తానని చెప్పి అక్క పద వెళ్దాం అనగానే శ్రీజ ఫేస్లో స్మైల్ వచ్చి చేరితే అరుణ్ణి హత్తుకొని, నీ మీద ప్రేమ లేక కాదు అరుణ్, నా భర్తని వదిలి నేను ఉండలేక. నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమిస్తావు కదూ? అయ్యో అలా అంటావేంటక్క, నీకోసం ఇన్నేళ్లుగా వెయిట్ చేశాను, ఒక 10 రోజులు నీతో ఉండలేనా? అతను అన్నాడు కాబట్టి నా ప్రేమ నిజమైంది అని ఒప్పించడానికి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అతను అంటుంటే శ్రీజకి కోపం వస్తుంది. కానీ 10 రోజుల్లో తమ్ముడిని మార్చాలి అని మనసులో గట్టిగా ఫిక్స్ అయింది. అరుణ్ నోటితోనే బావా అని పిలిపించాలని అనుకుంటుంది. ఆమె కోరిక నెరవేరుతుందో లేదో చూద్దాం. ఇక ఇద్దరు బయటకు రాగానే వాళ్ళని చూసి శ్రీ, హర్షిత్ ఇద్దరు హైఫై ఇచ్చుకున్నారు. ప్లాన్ వర్కౌట్ అయింది అన్నట్లు. మీ బామ్మర్దికి చాలా బలుపుందిరా, అది కాస్త దించు. దించుతా దించుతా, వాడు వాడి యాటిట్యూడ్ వాడి మామ దగ్గర నేర్చుకున్నట్లున్నాడు, అందుకే అంత గోరోజనం ఉంది. ఇక ఇద్దరు దగ్గరికి రావడంతో ఓకే హర్షిత్, మేము వెళ్తాము, నువ్వు చేసిన హెల్ప్ని ఎప్పటికీ మర్చిపోలేను అని హర్షిత్ చేతులు పట్టుకున్నాడు శ్రీ. అదేంట్రా అలా అంటావు, అలా మాట్లాడి నన్ను దూరం పెడదామనుకుంటున్నావా? అయ్యో అదేం లేదురా. సర్లే, ఇంత దూరం వచ్చి మీ చెల్లిని కలవకుండానే వెళ్ళిపోతావా? ఇంటికి వెళ్ళాక ఊరుకుంటుందనుకుంటున్నావా? పదా మా చెల్లిని తీసుకొని ఇంటికి వెళ్దాం అంటూ కార్ తీశాడు హర్షిత్. ఇక అందరూ కలిసి హర్షిత్ సార్ ఇంటికి బయలుదేరారు. శ్రీజ ముందు కూర్చుంటే అరుణ్ మొబైల్లో తలదూర్చి వెనక సీట్లో కూర్చున్నాడు. శ్రీ డ్రైవింగ్ చేస్తూ మిర్రర్ నుండి శ్రీజను చూసి చిన్నగా ఐవింగ్ చేశాడు. అలా చేయగానే నవ్వుతూ సిగ్గుతో తల కిందకి దించింది. ఇక కార్లో వెళ్తున్నంతసేపు ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. కాసేపటికి హర్షిత్ కార్ ఆగడంతో శ్రీ కూడా కార్ ఆపాడు. హర్షిత్ కార్ దిగగానే వీళ్ళు ముగ్గురు కూడా కార్ దిగారు. ఎదురుగా ఉన్న ఇంటిని చూస్తూ కళ్ళు పెద్దవి చేసింది శ్రీజ. లవ్ షేప్లో ఉంది ఆ ఇల్లు. పెద్ద పెద్ద అక్షరాలతో HER mansion అని రాసి ఉంది. తల తిప్పి శ్రీని చూసి, ఇల్లు చాలా బాగుంది కదా శ్రీ అనింది.
వాడు చాలా పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, ఆ మాత్రం ఉండకుండా ఎలా ఉంటుంది? సరే కానీ HAR అంటే ఏంటి? హర్షిత్ ఆరోహి మాన్షన్. ఓ సూపర్, పదండిరా లోపలికి వెళ్దాం అంటూ అందరూ కలిసి లోపలికెళ్లారు. కిచెన్లో కుక్ చేస్తున్న ఆరుని చూసి హాయ్ చెల్లమ్మ అన్నాడు శ్రీ. తన పిలుపుకి బయటకు వచ్చి హాయ్ అన్నయ్య ఎలా ఉన్నారు అంటూ ఎగ్జైట్ అవుతూ అడుగుతుంటే బావున్నాంరా, తను వదినా? అవును చాలా బాగుందన్నయ్య, మీ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు అంటూ శ్రీజ దగ్గరికి వెళ్ళి హాయ్ వదినా అంటూ హత్తుకుంది ఆరు. హాయ్ అంది శ్రీజ నవ్వుతూ. పక్కన ఉన్న అరుణ్ని చూసి తనెవరు? నా తమ్ముడు అరుణ్. హాయ్ అరుణ్. హాయ్ అన్నట్లు చిన్నగా స్మైల్ ఇచ్చి ఊరుకున్నాడు. సరే కూర్చోండి ఇప్పుడే వస్తాను అంటూ వెళ్తుంటే నేను వస్తాను వదినా అంటూ ఆరు వెనకాల వెళ్ళింది శ్రీజ కూడా. మా కోసం నువ్వేం కష్టపడనక్కర్లేదు, ఇందులో కష్టమేముంది? శ్రీ అన్నయ్యని చూడక చాలా రోజులవుతుంది, ఇన్నాళ్ళకి తన దర్శనం జరిగింది. నా అన్నయ్య కోసం ఈ మాత్రం చేయడం తప్పేం కాదు కదా అంటూ నాన్ వెజ్ వెజ్ స్వీట్స్ చేయడంలో పడింది ఆరు. వస్తుండగా ఆరుకి కాల్ చేసి చెప్పాడు హర్షిత్ వస్తున్నారని. సరే కానీ వదినా మీకు పిల్లలున్నారా? ఉన్నారు, ఓ పాప బాబు, స్కూల్కి వెళ్ళారు. సరే కానీ మీ ఇద్దరు విడిపోయారని చెప్పాడు. ఈయన మళ్ళీ ఎప్పుడు కలిశారు అనింది ఆరు. ఈ మధ్యనే కలిసాం వదినా. మరి పప్పన్నం ఎప్పుడు పెడుతున్నారు? దానికి కాస్త టైం ఉందిలే వదినా, మా అన్నయ్య బాగానే వెయిట్ చేస్తున్నాడు. నిన్ను పక్కన పెట్టుకొని పెళ్లి చేసుకోకుండా ఎలా ఉంటున్నాడబ్బా అని ఆలోచిస్తుంటే పో వదినా నువ్వు మరీను అని బుగ్గలు చెరీలు చేసుకుంది శ్రీజ. మా అన్నయ్యమైనా తక్కువ? నీకు తెలియకుండానే చిన్నప్పటి నుండి మా అన్నయ్య నిన్ను లవ్ చేశాడు. తన ప్రేమ ఎంత గొప్పదో. ఇన్ని ఇయర్స్ వెయిట్ చేయడం ఒక అమ్మాయి కోసం అంటే చాలా కష్టం తెలుసా? నువ్వు చాలా లక్కీ, అలా అందరికీ దొరకరు. అవును శ్రీజ, నేను చాలా లక్కీ. నాకు తెలియకుండానే కొన్నేళ్లుగా నన్ను ప్రేమిస్తూ వచ్చాడు. నా కోసం చాలా బాధలు పడ్డాడు. నిజంగా నా అంత అదృష్టవంతురాలు ఎవరు ఉండరేమో అనిపిస్తుంది. మరి ఆ ప్రేమ ఇప్పుడు కూడా అలాగే ఉందా? ఏమైనా తగ్గిందా? అస్సలు తగ్గదు, అంతకంటే ఎక్కువే ప్రేమ చూపిస్తాడు. పిల్లలు పుట్టాక ప్రేమ పిల్లల వైపు షిఫ్ట్ అవుతుంది అంటారు, నిజమేనా వదిన? అందరి విషయాల్లో ఏమో కానీ నా విషయంలో మాత్రం పిల్లల కంటే నన్నే బాగా చూసుకుంటాడు అంటూ ఆరెంజ్ జ్యూస్ చేతిలో పెడుతుంది ఆరు. ఇక జ్యూస్ ట్రేని తీసుకుని బయటకు వచ్చి అందరికీ ఇచ్చింది. జ్యూస్ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీజ ఆరుని అలాగే చూస్తూ ఉండిపోతుంది. చాలా హ్యాపీగా ఉంది ఆరు. ఈ కాలంలో అంత హ్యాపీగా ఉన్న వాళ్ళు చాలా తక్కువ. భర్తలు ఏదో ఒక విషయాల్లో భార్యలని బాధ పెడుతూనే ఉంటారు. ఆ విషయంలో శ్రీజ కూడా చాలా లక్కీ అని శ్రీని ప్రేమగా చూస్తూ జ్యూస్ తాగుతూ ఉంది. హర్షిత్తో మాట్లాడుతున్న శ్రీ ఆమె చూపులు అతడికి తగలగానే తల తిప్పి శ్రీజని చూశాడు.
అతడిని చూస్తూ కనిపించేసరికి ఏంటని కళ్ళెగరేశాడు. నవ్వి ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఇక హర్షిత్ పిల్లలు కూడా రావడంతో వాళ్ళతో ఆటల్లో పడ్డారు అందరూ. అదంతా చూస్తున్న అరుణ్కి కొత్తగా అనిపిస్తుంది. ఎప్పుడూ ఇల్లు, ల్యాప్టాప్ ఇదే ప్రపంచం అనుకుని పెరిగాడు. చుట్టాల మధ్యన తిరగడం, ఫ్రెండ్స్తో బయటకెళ్ళడం ఇలాంటివేవీ తెలియదు అతడికి. అలా అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తుంటే కొత్తగా అనిపిస్తుంది. ఎందుకో అతనికి నచ్చింది. ఇక డిన్నర్ టైం అవుతుంటే శ్రీజ, ఆరు ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్ సర్దారు. హర్షిత్, శ్రీ కంపెనీ విషయాలు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. అరుణ్కి హర్షిత్ పిల్లలతో కాస్త టైంపాస్ అవుతుంది. నువ్వు ఇక్కడే ఉండు బాబాయ్, నీతో ఇలా ఆడుకుంటుంటే అసలు టైమే తెలియట్లేదు అంటుంది హర్షిత్ కూతురు. పేర్లు మర్చిపోయా, గుర్తుంటే చెప్పండి పాప బాబు పేర్లు. పాప మాటలకి నవ్వాడు అరుణ్. ఇక అందరికీ వడ్డించి ఇద్దరూ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. మీరు కూడా తినండి, మాకు సర్వ్ చేసి మీరేంటి ఖాళీగా కూర్చున్నారు? అలా ఎందుకు కూర్చున్నారో తెలుసా? ఫుడ్ పాయిజన్ అయితే బ్రతికిపోవచ్చుగా, అందుకన్నమాట అన్నాడు హర్షిత్ ఆరుని చూసి ఐవింగ్ చేస్తూ. మూతి బిగించి చూస్తూ ఉంది ఆరు. ఏంటే అలా చూస్తున్నావు, గుడ్లు పీకేస్తా. నేను చెప్పేది నిజమే కదా? ఏంటి నిజం? అయితే రేపటి నుండి మీరే మాకు సర్వ్ చేయండి, మేము తిన్నాక మీరు తిందురు గాని. ఈ ఐడియా ఏదో బాగుంది చెల్లి, రేపటి నుండి అలాగే చేస్తాం. బాగా తిని హెల్తీగా ఉండడమే మాకు కావాలిగా. చూడ్డానికి సన్నగా ఉన్నారు, కాస్త ఒళ్ళు చేస్తే మాకు బాగుంటుంది అన్నాడు సైడ్ లుక్తో చూస్తూ శ్రీ. వాళ్ళిద్దరిని చూసిన ఆరు నవ్వుకుంటూ ఉంది. మేము మరీ మీరు అనుకునే అంత సన్నగా ఏం లేము, నార్మల్ వెయిట్ ఉన్నాం అనింది శ్రీజ. మీరు వెయిట్ పెరిగితే మాకే కష్టంలే, సన్నగా ఉంటేనే బెస్ట్ అన్నాడు డబల్ మీనింగ్తో శ్రీ. అతన్ని కొట్టేలాగా చూస్తూ ఇక ఎక్కువ వాదిస్తే ఈ మ్యాటర్ ఎటో వెళ్తుంది అని సైలెంట్గా తినడంలో పడింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.